ఈరోజు మనం కానాగంతల చేపల ఇగురును ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అవ్వడం కోసం తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ని వేసుకోవాలి. ఆనియన్స్, టమాటోస్ అనేవి బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న జీలకర్ర వెల్లుల్లిపాయ పేస్ట్ని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత తగినంత పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని వన్ బై వన్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చేప ముక్కల్లోకి తగినంత సాల్టు, కర్రీకి తగ్గట్టుగా రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని యాడ్ చేసుకున్న తర్వాత చేప ముక్కలకి మొత్తం ఉప్పు, పసుపు, కారం పట్టే విధంగా లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ మగ్గించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా 2 మినిట్స్ మగ్గించుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు జ్యూస్ని వేసుకోవాలి. గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకోవాలి. గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ వేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కర్రీ దగ్గర పడే వరకు కుక్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కుక్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా కుక్ అయిన తర్వాత చివరగా మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగానే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేసి చెప్పండి. మా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.